Hi, welcome to number one second hand garage. మన డీజే మిత్రుల కోసం ఈరోజు ఒక మంచి డీజే సెట్ని మీ ముందుకు అమ్మకానికి తీసుకోవడం జరిగింది. ఈ యొక్క డీజే సెట్ గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు అదొక చిన్న రిక్వెస్ట్. మీ దగ్గర ఏదైనా సెకండ్ డీజేలు కానీ, అదేవిధంగా హోల్సేల్ బిజినెస్ పరంగా మీ యొక్క వ్యాపార ప్రకటనలను, ఏదైనా ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో ప్రకటించాలనుకుంటే పూర్తి వివరాలతో వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఈ యొక్క డీజే సెట్ మంచి కండిషన్లో ఉన్నది, రన్నింగ్ కండిషన్లో ఉన్నదని చెప్తున్నారు ఓనర్ గారు. దీంట్లో ఇప్పుడు ఉపయోగించిన బేస్ క్యాబినెట్ కూడా కొత్తవి, జస్ట్ 4 ప్రోగ్రాంలు మాత్రమే చేసిన అని చెప్తున్నారు ఓనర్ గారు. ఈ యొక్క డీజే సెట్లో కూడా మనకి ఇచ్చే మొత్తం వస్తువులు కూడా మీ ముందు ఒక లిస్ట్ ఇవ్వడం జరిగింది. ఒకసారి స్క్రీన్ పై చూడండి. మనకు ABX bass speakers 1600 watts కలిగి ఉన్నది. 2 house of bass speakers 1000 watts, 4 double HF tops speakers వచ్చేసి 500 వాట్స్, HF 450 watts ఉన్నది. HFX MT 201 bass amplifier, RX 4000 watts top amplifier, NX audio cross over, studio master mixer. ఈ డీజే సంబంధించిన మొత్తం కేబుల్ సెట్తో సహా అన్ని వస్తువులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క డీజే సెట్కు మనకు ఓనర్ చెప్పామంటూ 1,80,000 రూపాయలు చెప్తున్నారు. నేను చెప్పినమంటే ఫిక్స్ అమౌంట్ కాదు. ఎవరైనా కస్టమర్ వచ్చి డీజే కండిషన్ మొత్తం అన్ని విధాలు చెక్ చేసుకొని ఓనర్ తోటి మాట్లాడుకుంటే రేట్ గురించి మాట్లాడచ్చు, రేట్ తగ్గించే అవకాశం ఉన్నది అని చెప్తున్నారు ఓనర్ గారు. మీకు ఇంట్రెస్ట్ ఉన్నా లేదా మీకు పరిసర ప్రాంతంలో కూడా అందుబాటులో ఉంటే మాత్రం ఈ డీజే సెట్ అక్కడికి వెళ్ళి కండిషన్ మొత్తం చెక్ చేసుకొని తీసుకోవాల్సింది కోరుతున్నాను. ప్లీజ్ ఎవ్వరు కూడా ఈ టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. మీకు నచ్చితేనే ఈ రేటు గురించి కూడా వేరే మాట్లాడచ్చు, రేట్ తగ్గించే అవకాశం ఉందని చెప్తున్నారు ఓనర్ గారు. సో ఈ యొక్క డీజే ఓనర్ నెంబర్ మాత్రం మన వీడియో కింద టైటిల్ అండ్ డిస్క్రిప్షన్ ఈ రెండు ప్లేస్లో కూడా ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. ఈ డీజే సేల్ అయితేనే ఓనర్ నెంబర్ డిలీట్ చేసి అమ్మడం జరిగింది, సేల్ అవడానికి క్లియర్గా మెన్షన్ చేస్తున్నా. డీజే ఓనర్ నెంబర్ కోసం ఒక్కసారిగా మన మిత్రులు టైటిల్ మరియు డిస్క్రిప్షన్ మాత్రం ఖచ్చితంగా చెక్ చేయండి.
ఈ యొక్క డీజే సెట్ లొకేషన్ వచ్చేసి గ్రామం గోదావరిఖని, మండల్ రామగుండం, జిల్లా పెద్దపల్లి, తెలంగాణ రాష్ట్రం. ఇదే విధంగా మన మిత్రులకు ఉపయోగపడే విధంగా ఇంకా మంచి మంచి అప్డేట్ వీడియోస్ కానీ, అదేవిధంగా బిజినెస్ సంబంధించిన వీడియోస్ కానీ చేస్తున్నట్టు please support and subscribe my channel.